హలో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, వెల్కమ్ టు దేవిజీ ఛానల్. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి దోశలు, శనగపప్పు, టమాటా చట్నీ అండి. మేము ఈరోజు లేటుగా లేచినాము, సండే కాబట్టి. ఈరోజు ఆఫీసులకి సెలవు, ఇంకా పిల్లలకు కూడా సెలవు ఉంటుంది కదా, అందుకనే లేటు లేచినాము. ఇంకా లేటుగా లేచి టిఫిన్ అయితే ఇలా రెడీ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. టిఫిన్ నైటు మినపప్పు ఇంకా బియ్యము నానబెట్టి దోశ మిక్సీలో ఇలా దోశల పిండిగా చేసుకున్నా. ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు లేట్ అయిపోయింది కదా, ఇలా సండే అనగానే ఎక్కడ లేని బద్ధకం అంతా వస్తుంది. డైలీ ఉరుకులు పరుగులతో ఆఫీసులకి స్కూల్కి అంటూ పరిగెడతాం కదా. ఈ రోజు అయితే ఎక్కడ లేని బద్ధకంతో లేట్ లేసాము. అలాగే ఏదైనా టిఫిన్ చేసుకుందాం అనుకుని ఇలా దోశ అయితే నేనైతే వేసుకుని ఇలా చట్నీతోటి తినేస్తున్నా ఫ్రెండ్స్. మరి మీరైతే ఏం టిఫిన్ చేసుకున్నారు? మీకు ఎలా ఈరోజు సండే కాబట్టి ఏమేమి రెసిపీ చేసుకున్నారనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం ఫ్రెండ్స్.